ఒకప్పుడు 10-15 ఇయర్స్ బ్యాక్ జపాన్లో వాళ్ళకి ఇంగ్లీష్ కూడా సరిగ్గా మాట్లాడరు, వచ్చినా మాట్లాడరు, రాదు. టోక్యో వెళితే you have to speak in the ఏమన్నా కావాలంటే ఆడికి ఏమొచ్చు టోక్యో, వాడు వెళ్తాడు, కిందకి దిగుతాడు. మా ఇండియన్ హోటల్స్ ఎక్కడ ఉన్నాయంటే జనరల్గా ఒక స్ట్రీట్ ఉంటుంది, ఫుల్ రోడ్ ఉంటుంది. The most busiest and most expensive city in the whole world is Tokyo. అక్కడ అన్నీ దొరుకుతాయి. ఇండియన్ ఈ పక్క అది పెద్ద జపనీస్లో మాట్లాడిన అవసరం లేదు. ఇండియా రెస్టారెంట్ అని మోగోళ్ళలోకి మాడితే చెప్తారు. బట్ షాప్లోకి వెళ్ళిన తర్వాత పలానా కొనుక్కోవాలాడు, ఆ డెఫినెట్గా జాపనీస్ మాట్లాడాలి. దాన్ని ఏ వరకు వచ్చేసింది ఇప్పుడు అక్కడ కూడా ఇంగ్లీష్ నేర్చుకుని షాపుల్లో ఏ షాప్కి వెళ్ళినా కూడా ఇప్పుడు right now everybody speaks English. ఆ ఇంగ్లీషు జాపనీస్ వచ్చిన వాళ్ళనే సేల్స్ గర్ల్గా మేనేజర్గా పెడుతున్నారు. అదేవిధంగా ఎస్బీఐ ఈ రోజున ఏ స్టేట్కి అయితే నువ్వు వాళ్ళని డిప్లాయ్ చేస్తావో, ఆ ఉద్యోగం చేయమని వాళ్ళకి ప్లేస్మెంట్ ఇస్తావో, మేనేజర్ కానీ క్లరికల్ లెవెల్లో కానీ they must know that local language.